మనం ఇంకా దీనికి ఒక చిన్న ఇదేంటంటే వివరణ. ఒక ఇంద్రజాలికుడు అంటే తెలుసు కదా, మ్యాజిక్ చేసేవాడు కదా. సో అదరకు పిసి సర్కార్ అని ఒక పెద్ద, ఇప్పుడు కూడా ఉన్నాడేమో ఆయన ఇంద్రజాలికుడు, ఒక పెద్ద పిసి సర్కారు. తర్వాత ఇంకొక ఆయన కూడా గొప్ప ఇంద్రజాలికుడు ఉండేవాడు. సో ఆ ఇంద్రజాలికులు అదరకు ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు దగ్గర దగ్గర 500 రూపాయల టికెట్ ఉండేది. ఆ 500 రూపాయల టికెట్ ఇచ్చి మనం లోపలికి వెళితే ఏంటంటే ఒక మనిషిని వాడు కోసేస్తున్నట్టుగా చూపిస్తాడు, రెండు భాగాలుగా చూపిస్తాడు. కానీ నిజంగా వాడు అట్లా కొయ్యడు, అటు మళ్ళీ ఆ మనిషి ఒక మనిషిలాగానే కనపడుతుంది. అటువంటి ఇంద్రజాలం అంట. సో మనకి తెలుసు ఆ ఇంద్రజాలం మొత్తం ఒక మాయ, ఒక ఉత్త అనవసరమైనది. కానీ ఆ మాయని మనం ఏం చేస్తున్నాం, ఆ మాయని ఎంజాయ్ చేయటానికి 500 రూపాయలు ఇచ్చి టికెట్ పెద్ద క్యూలో నిలబడి టికెట్ తీసుకునేవాడు ఈ పీసీ సర్కార్ చేసే ఇంద్రజాలం చూడటానికి. సో మనం కూడా జీవితాలని, అనేక జీవితాలని వెచ్చిస్తూ, అంటే మనకు తెలుసు ఆ ఇంద్రజాలికుడు చేసేదంతా మ్యాజిక్, ఉత్త అబద్ధమని తెలుసు. కానీ ఏం చేస్తున్నాం మనం, డబ్బులు ఖర్చు పెట్టి కొంత డబ్బులు, సమయాన్ని, విలువైన సమయాన్ని ఖర్చు పెట్టి ఆ మాయను చూడటానికి వెళ్తున్నాం. అట్లాగే మనం కూడా ఈ ప్రపంచం అనేటటువంటి మాయలో బతకటానికి ఇష్టపడతాం. కానీ ఆ ప్రపంచానికి అతీతంగా, అతి సూక్ష్మంగా, అతి గొప్పగా ఉన్నటువంటి, అంతటా ఆవరించి ఉన్నటువంటి ఆత్మని తెలుసుకోవటానికి ఎవడు ఇష్టపడడు. అందుకనే నీవు ఆ ప్రయత్నం చేయబోతున్నావేమో చూడు నాయన, నువ్వు ఇప్పుడున్నటువంటి ఈ కంప్లీట్గా ఈ శరీరంతో పాటు ఈ శరీరం యొక్క అన్ని కోరికలని నువ్వు వదిలేయవలసి ఉంటుంది అని చెప్పి యమధర్మరాజు ఇండైరెక్ట్గా ఈ నచికేతుడికి చెప్తూ, నచికేతుడితో పాటు మనలాంటి బుద్ధి లేని వాళ్ళకు కూడా చెప్తున్నాడు. సరే, బుద్ధి లేని వాళ్ళు అంటే మనం కూడా ఏంటంటే ఆ ఆత్మజ్ఞానం కంప్లీట్గా అందులో అనన్య చింతన వచ్చేదాకా అతన్ని మూడులు అని చెప్పి మన యమధర్మరాజు ఇంతకుముందు మూడులు అని తిట్టారు. సో మనం దాన్ని, ఆ టైటిల్ మనం తీసుకుందాం, ఇప్పటికైతే ఆ టైటిల్ తీసుకుందాం. ఆత్మజ్ఞానం తెలిసేదాకా ఆ యొక్క బిరుదుని మనం పెట్టుకోవాలన్నమాట. సరే, ఇప్పుడు నెక్స్ట్ మంత్రానికి, 9వ మంత్రానికి వెళదాం. ఇది మీరు అనొచ్చు. నైషా తర్కేణ మతిరాపనేయ ప్రోక్తాన్యేనైవ సుజ్ఞానాయ ప్రేష్ఠ యాం త్వమాపః యాం త్వమాపః సత్యధృతిర్బతాసి సత్యధృతి బతాసి త్వాదృజ్ నో భయాన్ నచికేతః ప్రష్ఠ. ఇది ఈ మంత్రము అంటే ఇది అత్యంత గొప్పదైనటువంటిది. అట్లాగే యముడు తన యొక్క తను చేసినటువంటి సాధనల గురించి కూడా చెప్తున్నాడు ఇందులో. చెప్తూ అంటే ఏ సాధన చేస్తే నువ్వు ప్రపంచంలో మనగలుగుతావు, ఏ సాధన చేస్తే ప్రపంచానికి అతీతంగా వెళతావు అన్నట్లుగా ఇందులో అట్లా చెప్తూ ఉన్నాడు ఇండైరెక్ట్గా. ఎందుకంటే మిగతా భగవద్గీతలో అంతా కూడా అర్జున ఉవాచ, శ్రీ భగవాను ఉవాచ, ఎవరు చెప్తున్నారో అనేది రాసి ఉండేది. కానీ ఇక్కడ అట్లా ఉండదు ఇక్కడంతా కూడా. కాబట్టి ఈ యమధర్మరాజే ఈ నచికేతుడికి ఇది చెప్తున్నట్లుగా ఉంటుంది. కానీ మళ్ళా కొద్దిగా నీకు గమ్మత్తుగా ఉంటుంది దీని యొక్క విశిష్టత. నేను అర్థం చేసి జాగ్రత్తగా మీకు చెప్తాను, అర్థమవుతుంది. ఓకే, దీని తాత్పర్యం చూద్దాం. ప్రియతముడా ప్రియతముడా అని పిలుస్తున్నాడు. ఎవరిని? నచికేతుడిని యముడు పిలుస్తున్నాడు. ప్రియతముడా అంటే ఒరే నాకు అత్యంత ఇష్టమైన వాడా. సో గురువు కూడా తన శిష్యులని అంత ప్రేమ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వీడు అరే ప్రపంచాన్ని వదులుకున్న నా దగ్గరకు వస్తున్నాడే, ఎంత గొప్ప ధైర్యం వీడిది. సో అవ్యాజమైన ప్రేమ ఉంటుంది. నిజంగా శిష్యుడు ప్రపంచాన్ని వదులుకుని ఒక గురుసేవ చేయటానికి వచ్చినప్పుడు అతని మీద గురువుకి అత్యంత, ఇది మనం రామకృష్ణ పరమహంసను వివేకానందుడి యొక్క కథలలో చూడవచ్చు. రామకృష్ణ పరమహంస వివేకానందుడిని చూడకుండా ఒక గంట కూడా ఉండలేకపోయేవాట, ఏడ్చేవాట, ఎప్పుడొస్తాడు వీడు ఎప్పుడొస్తాడని. ఒకరోజు వివేకానందుడు రామకృష్ణ పరమహంసని గేలి చేస్తాడు. నువ్వేంటయ్యా అందరినీ మోహం ఉండకూడదు మోహం ఉండకూడదు, పిల్లలు ఎందు భార్య ఎందు ఏ మోహం ఉండకూడదని చెప్తున్నావు, నీకు మోహం కాదా, నన్ను చూడకుండా ఉండలేనని ఏడుస్తున్నావే నువ్వు, నీకు కూడా మోహం ఉందని చెప్పి గురువుని అడిగట. అడిగితే అప్పుడు ఆయన చెప్తాడంట, నీలో ఉన్నటువంటి ఆత్మతోటి నాకు ఒక కనెక్షన్ ఏర్పడింది కాబట్టి నీ వియోగాన్ని నేను భరించలేను. ఎందుకంటే నా తర్వాత ఈ జ్ఞానాన్ని నువ్వు అందజేయవలసిన వాడివి, అందరికీ అందజేయవలసిన వాడి నువ్వే. ఈ భారతదేశంలో కానే కాకుండా ఇంకా అనేక దేశాలలో అనేక సంవత్సరాలు నీ పేరు చిరస్మరణీయంగా ఉండబోతోంది. కాబట్టి నువ్వు చేసినటువంటి త్యాగం ఎడల నాకు అత్యంత ప్రీతి కలిగింది. నువ్వు ఎంత త్యాగం చేస్తున్నావో నీకే తెలియట్లా, నీవు అన్నీ వదులుకుని నా దగ్గరకు వచ్చావు, ప్రపంచాన్నే కాదనుకుని నా దగ్గరకు వచ్చావు. కాబట్టి నాకు నీకంటే ఇష్టమైన వాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు నాయన, అందువల్ల నేను దుఃఖిస్తున్నాను కాబట్టి, కానీ నీ మీద మోహం కాదు అని చెప్పి అతను చెప్తాడు అక్కడ ఆ కథ అది. సో ఇక్కడ కూడా యముడు అట్లాగే చెప్తున్నాడు. ఎట్లా రామకృష్ణ పరమహంస నరేంద్రుడికి చెప్పినట్లుగానే, నరేంద్రుడు అంటే అతను ఎవరు, వివేకానందుడికి చెప్పినట్లుగానే ఇక్కడ నచికేతుడిని అంటున్నాడు. ప్రియతముడా, ఒరే నాకు ఇష్టమైన వాడా, చిన్నవాడా, నువ్వు పొందిన ఈ జ్ఞానం తర్కం వలన లభించేది కాదు. ఇక్కడ నువ్వు పొందిన ఈ జ్ఞానం అనే మాట అంటున్నాడు అంటే ఏంటి, ఆల్రెడీ ఇతనికి ఆత్మజ్ఞానం ఉన్నట్టు లెక్క, ఆత్మజ్ఞానం కోసమే అడుగుతున్నాడు కదా. మళ్ళీ నువ్వు పొందిన ఈ జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇతను నచికేతుడు ఎంత ముందుకు వెళ్ళిపోయాడో చూడండి. 10 ఏళ్ల పిల్లవాడు అతను. ఏ భయము లేకుండా మృత్యు దగ్గరికి వెళ్ళాడు, యమలోకానికి వెళ్ళాడు. వెళ్ళటమే కాకుండా యముడు అనేక విధాల ప్రలోభ పెట్టినప్పటికీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సదుపాయాలు, అన్ని సుఖాలు ఇస్తానన్నప్పటికీ కూడా అవన్నీ కాదన్నాడు. అంటే ఏంటి, ఇతనికి సత్యము, సత్యం అంటే ఏంటి, ఆత్మని సత్యం, సత్యం అని కూడా అంటారనమాట. ఉన్నది అసలు ఉన్నది ఆత్మే. ఇదంతా కూడా ఏ విధంగా అయితే రజ్జు సర్ప భ్రాంతి, ఏ విధంగా తాడును చూసి మనం మొదట పాము అనుకుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది తాడనే తెలుసుకుంటామో, అదేవిధంగా ఎవడైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటాడో ఈ ప్రపంచమంతా ఉత్తిదే, ఇది ఊరికే అట్లా కనపడుతున్నది, లీలగా కనపడుతున్నది అని తెలుసుకుంటాడనమాట. సో నిజంగా ఉన్నది ఆత్మ మాత్రమే, ఈ ప్రపంచం అసలు లేనే లేదని జ్ఞానులు చెప్తారు. అది నిజం కూడా. అంటే అంతర్ముఖమై అంతర్జ్ఞానం తెలిసినప్పుడు ఉన్నది ఆత్మే, ఈ ఆత్మ వల్లే అన్ని జీవాలు నడుస్తున్నాయి, సూర్యచంద్రులు వాటి వాటి ప్రదేశాల్లో ఉంటున్నాయి, నక్షత్రాలు వాటి ప్రదేశాల్లో ఉంటున్నాయి, అట్లాగే ఈ ప్రపంచమంతా దాని ఆధారంతో నడుస్తున్నాయి అని తెలుసుకున్నవాడు ఇంకా ఆత్మ కంటే ప్రపంచంలో ఏది గొప్పది కానప్పుడు ఇంకా వాడు ప్రపంచం జోలికి, ప్రపంచంలో అది కావాలి ఇది కావాలి ఎందుకు కోరుకుంటాడు? వాడు కోరుకోడు, అక్కడికి వదిలేస్తాడు. ఆ ప్రపంచాన్ని వదిలేసి ఆత్మనిష్ఠుడై ఉంటాడు, అంతర్నిష్ఠుడై ఉంటాడు, ఆత్మలో తృప్తి అనన్య చింతన చేస్తూ ఉంటాడు. సో అటువంటి అంటే ఇతనికి, ఈ పిల్లవాడికి, నచికేతుడికి అంత గొప్ప స్థితి ఉన్నది, ఆల్మోస్ట్ ఉన్నది అని చెప్పి ఇతను యముడు చెప్తున్నాడు అనమాట. సత్యాన్ని గ్రహించిన వ్యక్తి ఉపదేశించి, ప్రియతముడా, నువ్వు పొందిన ఈ జ్ఞానం తర్కము వలన లభించేది కాదు. నువ్వు ఆల్రెడీ ఒక మంచి సత్యనిష్టలో ఉంటున్నావు. సత్యనిష్టలో ఉంటంటే ఇదంతా కూడా నువ్వేదో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వినినటువంటి జ్ఞానం ద్వారా సంపాదించింది కాదు, నీ యొక్క నిష్ఠ వలన సంపాదించుకున్నావు, నువ్వు అంత గొప్పవాడివి నువ్వు అని చెప్పి వీడితో అంటున్నాడు.